అందుకోసం మిడిల్ క్లాస్ వారికి కూడా అందుబాటులో ఉండే విధంగా, ఇంకా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా మన ఛానల్ వ్యూవర్స్ కోసం వర్డ్ ప్రెస్ అడ్వాన్స్డ్ కోర్సు నేను డిజైన్ చేశాను. ఈ కోర్సు ఫీజు కేవలం మీరు ఒక డ్రెస్ కొన్నంత ఖర్చు కూడా కాదు. మన ఛానల్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈజీగా అఫోర్డ్ చేయగలిగేటట్టుగా నేను కోర్సు ఫీజు కూడా పెట్టడం జరిగింది. సో ఈ కోర్సు వల్ల మీరు ఒకేసారి మల్టిపుల్ వెబ్సైట్స్ రన్ చేస్తూ ప్రతి వెబ్సైట్ నుంచి కూడా ఇన్కమ్ తీసుకోగలుగుతారు. ఇక ఈ కోర్సు ఫీజు వచ్చేసి కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది లైఫ్ టైం ఉంటుంది. బయట ఉన్నటువంటి మార్కెట్లో మీకు నేను ఇందాక చెప్పాను, ఇటువంటి కోర్సు ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నటువంటి కోర్సు ఎక్కడ కూడా మీకు ఇరవై ఇరవై ఐదు వేలకు తక్కువ ఎవ్వరు కూడా చెప్పరు. మనం కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈ కోర్స్ అనేది ప్రిపేర్ చేశాను. ఎందుకంటే చాలా వర్క్ ఉంటుంది, చాలా రిస్క్తోనే చేశాను. కాకపోతే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి. ఈవెన్ చిన్న జాబ్ చేసుకునే వాళ్ళు కూడా, ప్రైవేట్లో జాబ్ చేసుకునే వాళ్ళు కూడా ఒక ఐదారు వేల జీతానికో పదివేల జీతానికో జాబ్ చేసుకునే వాళ్ళు కూడా పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే జస్ట్ ఒక ప్యాంటు షర్ట్ కొనుక్కున్నంత కాస్ట్ కూడా కాదు. కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా పనికి రావాలనే ఉద్దేశంతోనే ఈ కోర్స్ అనేది ఇంత తక్కువ ప్రైస్లో పెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ మన సపోర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఒక డౌట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టచ్చు. కాబట్టి కోర్సులో జాయిన్ కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వెంటనే జాయిన్ అవ్వచ్చు.